Welcome to S N channel. నిరుద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త తెలిపింది. పశుసంవర్ధక శాఖలో మూడు వందల యాభై నాలుగు పోస్టులు, త్వరలోనే వెటర్నరీ అసిస్టెంట్ల భర్తీ, విఏలకు ఎల్ఎస్ఏలుగా ప్రమోషన్, తెరుచుకోనున్న మూడు వందల యాభై నాలుగు గ్రామీణ పశు ఆరోగ్య కేంద్రాలు. పశుసంవర్ధక శాఖలో ఖాళీగా ఉన్న మూడు వందల యాభై నాలుగు వెటర్నరీ అసిస్టెంట్ పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తున్నట్టు తెలిసింది. గత ప్రభుత్వం పట్టించుకోవడం, లైఫ్ స్టాక్ అసిస్టెంట్ పోస్టులను ఉద్యో ఉన్నతోద్యోగుల ద్వారా భర్తీ చేయకపోవడంతో రాష్ట్రంలో పదేళ్లుగా మూడు వందల యాభై నాలుగు గ్రామీణ పశు ఆరోగ్య ఉప కేంద్రాలు మూతపడి ఉన్నాయి. దీంతో అసోసియేషన్ ప్రతినిధులు ఈ విషయాన్ని పశుసంవర్ధక శాఖ సంచాలకులు గోపి దృష్టికి తీసుకెళ్లారు. ఆయన సీఎం రేవంత్ రెడ్డికి విషయాన్ని వివరించగా వెటర్నరీ అసిస్టెంట్లకు లైఫ్ స్టాక్ అసిస్టెంట్గా పదోన్నతులు కల్పించారు. దీంతో ఉద్యోగుల సీనియారిటీ అంశం పరిష్కారం కాగా మూడు వందల యాభై నాలుగు గ్రామీణ పశు ఆరోగ్య ఉప కేంద్రాలు కూడా త్వరలోనే తెరుచుకోనున్నాయి. అయితే ఎల్ఏసీఎల్గా ఉన్న ప్రమోషన్లు కల్పించకపోవడంతో ఖాళీ అయిన మూడు వందల యాభై నాలుగు వెటర్నరీ అసిస్టెంట్ పోస్టులను పశుసంవర్ధక శాఖ డిప్లొమా పూర్తి చేసిన నిరుద్యోగులతో త్వరలోనే భర్తీ చేయనున్నట్టు తెలిసింది. దీని ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో పశు వైద్య సేవలు మరింత బలోపేతం కానున్నాయి. సీనియారిటీ అంశం పరిష్కరించినందుకు Telangana Non Gazetted Association Veterinary Forum Association రాష్ట్ర అధ్యక్షులు సురేష్, కార్యదర్శి ఉపాధ్యక్షులు గణేష్ రెడ్డి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.